అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అంగన్వాడీలు ఉన్నారో వారందరికీ కూడా CM JAGAN గారు అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక అంగన్వాడీలు నిన్నటి రోజున చూసుకుంటే మనకు ఆందోళన అయితే ఉధృతం చేశారు. ఈ ఆందోళనలో భాగంగా మనకు ఎక్కడికక్కడ అరెస్టులు కూడా చేయడం జరిగింది అంగన్వాడీలను. అలాగే వారందరినీ కూడా ఉద్యోగంలో నుంచి తీసివేస్తూ మనకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ మళ్ళీ కూడా అంగన్వాడీలకు పెద్ద శుభార్త అయితే చెప్పారు, సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక అంగన్వాడీలపైన ఎలాంటి నిర్ణయము తీసుకోకుండా వారికి మంచి చేసే విధంగా జీతాలు పెంచుతూ వారిని తక్షణమే విధుల్లోకి రావాలని కూడా ఆహ్వానించడం జరిగింది. ఇక వారిపైన కేసులన్నీ కూడా ఎత్తివేయాలని CM JAGAN గారు అయితే సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక దానికి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఇక మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున అంగన్వాడీలను విధుల నుంచి తొలగిస్తూ మనకు ఉద్యోగాలను తీసివేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కానీ మళ్ళీ కూడా అంగన్వాడీలు అయితే పెద్ద ఎత్తున ఉధృతం చేశారు. అలాగే రేపటి రోజున బంద్ కూడా చేస్తామని చెప్పడంతో మనకు మళ్ళీ కూడా ఏవైతే అంగన్వాడీ యూనియన్లు ఉన్నాయో వారందరూ కూడా మళ్ళీ కూడా ప్రభుత్వంతో చర్చలు అయితే జరిపారు. ఇక ప్రభుత్వంతో చర్చలు సఫలమయ్యాయని అంగన్వాడీలు తెలిపారు. ఇక జూలైలో జీతాలు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు చెప్పారు. సమ్మె విరమణ తక్షణమే అమల్లోకి వస్తుందని, నేటి నుంచి విధుల్లో చేరతామని ప్రకటించారు. అటు సమ్మె కాలంలో వేతనము, వారిపై నమోదైన కేసులపై సీఎంఓతో చర్చించి ఎత్తివేస్తామని మంత్రి బొత్స సత్యనారాయణ అయితే స్పష్టం చేశారనమాట. ఇక నెల రోజుల నుంచి కూడా ఉధృతంగా మనకు వారైతే ధర్నాలు అయితే చేయడం జరిగింది. ఇక ఆ నెల రోజుల్లో కూడా మనకు ఎవరైతే విధులకు హాజరు కాలేదో వారందరినీ తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నా కూడా మళ్ళీ కూడా అంగన్వాడీ యూనియన్లు అయితే ప్రభుత్వంతో చర్చలు జరిపి ఆ చర్చలు సఫలమయ్యాయట. ఇక పెంచిన వాళ్ళు అడిగినటువంటి జీతాలు మటుకు జూలైలో ఇస్తామని, జూలైలో పెంచుతామని మంత్రి బొత్స గారు అయితే చెప్పారు. అలాగే ధర్నా కాలంలో వారికి వేతనము, వారిపైన కేసులన్నీ కూడా కొట్టివేస్తామని కూడా హామీ ఇచ్చారు.